ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ఈ ఐదు సంవత్సరాల కాలం proddatur నియోజకవర్గానికి సువర్ణ యుగం. జగనన్న పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత proddatur నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఇది సువర్ణ యుగమనే చెప్పచ్చు, రామరాజ్యమనే చెప్పచ్చు, పేదల రాజ్యమేనే చెప్పచ్చు, పేదలు సంతోషంగా ఉండే రోజులేని చెప్పచ్చు. అందుకే నేను ప్రజలందరినీ అభ్యర్థిస్తా ఉన్నా, proddatur పట్టణంలో ఉండే ప్రతి ఓటర్ను రెండు చేతులు ఎత్తి మీ బిడ్డ అభ్యర్థిస్తా ఉన్నాడు. నాకు ఓటు వేయండి అని కాదు నేను అడిగేది, మంచికి ఓటేయండి. ఏ పార్టీ మంచి పార్టీ అయితే ఆ పార్టీకి వేయండి. ఎవరు మంచి నాయకుడైతే ఆ నాయకుడికి ఓటేయండి. తెలుగుదేశం పార్టీ మంచిది, చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి నిలబెట్టుకునేవాడు, పేదలకు మేలు చేసినవాడు అనేదా? జగన్మోహన్ రెడ్డి పేదలకు మేలు చేసినాడా, ఇచ్చిన వాగ్దానం నిలబెట్టినాడా, ఎవరు మాట తప్పినారా అనే వ్యత్యాసాన్ని గమనించండి. ఈ ఇరువురులో మీకు ఎవరు మంచి నాయకుడు, ఎవరు మంచి పరిపాలన అందించింటే ఆ నాయకుడికి ఓటేయండి. ఈ proddatur నియోజకవర్గానికి నన్ను చూడండి, నాకంటే ముందుండే పాలకులను చూడండి. ఎవరి నాయకత్వంలో ఈ ఊరు బాగుపడింది, ఎవరికి మానవతా విలువలు ఉన్నాయి, ఎవరు ప్రజలకు భరోసా ఇవ్వగలిగినారు, కరోనా వచ్చినప్పుడు ఎవరు అందుబాటులో ఉన్నారు, ఈ ఊరు అభివృద్ధి ఎవరు చేయగలిగినారు, ఎవరు ఏ కుటుంబానికి కష్టం వచ్చినా అన్న అంటే పలికినారు, ఏ ప్రభుత్వంలో ఉండేవాడు సంక్షేమ పథకాలు అందించగలిగినాడు, ఏ ఎమ్మెల్యే Best గమనించండి. నేను Best అనుకుంటే నాకు ఓటేయండి, నేను వరస్ట్ అనుకుంటే నాకు ఓటేయద్దు. ఇంతకంటే మేము అభ్యర్థించడానికి ఏముంటుంది ప్రజలారా? ధర్మం వైపు నిలబడమని చెప్తా ఉన్నా, న్యాయం వైపు నిలబడమని చెప్తా ఉన్నా, మంచిని గెలిపించమని చెప్తా ఉన్నా. చెడును తుంచి పారేయండి, అద పాతాళానికి తొక్కి పారేయండి చెడును. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మీకు అవకాశం వస్తుంది, ఓటు వేసే అవకాశం. ఆ ఓటు మీకు వజ్రాయుధంతో సమానం. ఏ ముఖ్యమంత్రి అయినా గద్దెని ఎక్కించవచ్చు, ఏ ముఖ్యమంత్రి అయినా గద్దె దించవచ్చు. ఈ ఊర్లో ఎవరినైనా రాజు చేయొచ్చు, రాజును పేద చేయొచ్చు. అంత శక్తి ఉంది మీ ఓటుకు. కానీ ఆ ఓటు మంచి చేయడానికి, గొప్పగా ఉపయోగపడడానికి ఎంత శక్తి ఉందో అది సద్వినియోగపడకపోతే సత్ఫలితాలు రాకపోవడం పైగా సమాజానికి దుష్ఫలితాలు వస్తాయి ప్రజలారా. మీ ఓటు అయోగ్యునికి వేస్తే, మీ ఓటు అసమర్థునికి వేస్తే, మీ ఓటు ప్రజలకు సేవ చేయని వానికి ఓటు వేస్తే దుష్ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు సమాజానికి రావాల్సినటువంటి మీ ఓటు దుష్ఫలితాలు ఇస్తుంది చెడ్డవానికి వేస్తే. అందుకే పవిత్రమైనటువంటి మీ ఓటును తప్పనిసరిగా ధర్మం వైపు నిలబడి, న్యాయం వైపు నిలబడి మంచివానికే వేయండి. ఆ మంచి మా జెండా అయితే, ఆ మంచి Rachamallu అయితే మీ బిడ్డను ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.